నమస్తే, welcome to Sri Media. నేను మీ విష్ణుప్రియ. రాబోతున్న పండగల గురించి మనం తెలుసుకుందాం. తొందరలోనే రథసప్తమి ఉంది, భీష్మ ఏకాదశి ఉంది. వీటికి గోవులకి ఉన్నటువంటి అనుబంధం ఏంటి? పూర్వీకులు ఈ పండగల్ని ఎలా జరుపుకునేవాళ్ళు? దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏంటి? వీటన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు గురువుగారితో మాట్లాడి మనం అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
జై గోమాత.
గురువుగారు, రథసప్తమి గురించి కొంచెం తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం. రథసప్తమి రథసప్తమి ఇది వింటూనే ఉన్నాం. రథసప్తమి ఎప్పుడు జరుపుకుంటున్నారు? సప్తమి రోజు, అది చాలా వరకు తెలిసింది. అసలు ఈ పండగ వెనకాలన్న అంతరార్థం ఏంటి? గోవుకి రథసప్తమికి ఉన్న అనుబంధం ఏంటి?
జై గోమాత. భారతదేశం సనాతన ధర్మాన్ని మీద ఆధారపడిన దేశం. ఈ సనాతన ధర్మము అంటే ఏమిటంటే, మనము ఏదైతే ఏ కాలంలో ఏ విషయాలు ఎలా చెయ్యాలో నిర్దేశించి దాని మూలంగా మానవాళికి ఆరోగ్యపరంగా ఆధ్యాత్మిక పరంగా ఎలా ఉపయోగపడుతుందో నిర్దేశించారు. కాలమానాన్ని బట్టి మనకి వేసంకాలంలోనే మామిడి పళ్ళు వస్తాయి. ఇవాళ అన్ని కాలాల్లో వస్తున్నాయి మన తెలివితేటలు పెరిగి. అయితే ఏ కాలంలో ఏ సమయాల్లో ఎటువంటి కర్మలు చేస్తే ఎటువంటి సత్ఫలితాలను పొందుతాము అనేదానికి మన ఋషులు పూర్వులు ఆచరించి అనుసరించి ఆ అనుసారం ఆ వాళ్ళు ఆచరించిందే మనం అనుసరిస్తున్నాం ఈ రోజుకి కూడా. మాసాలలో పదకొండవ మాసం మాఘ మాసం. మనము మామూలుగా చాలామందికి ఫిబ్రవరి, జనవరి, మార్చి ఇవే తెలుసు తప్ప మాసాలు, తెలుగు మాసాలు తెలియవు.
తెలియదు.
అసలు విశ్వం మొత్తం కూడా ముప్పై మూడు రకాల శక్తులతో నడుస్తోంది. ఈ ముప్పై మూడు రకాల శక్తులు ఏమిటి అనేది మొదట ప్రశ్న వేసుకుంటే, ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు, రెండు అశ్వినీ దేవతలు. ఈ ముప్పై మూడు రకాల శక్తులతో విశ్వమంతా కూడా నడుస్తోంది. దీనిలో ఆదిత్యులు అంటే సూర్యులు. ఎందుకు ఈయన పన్నెండు మాసాల్లో పన్నెండు రకాల శక్తులతో నడుస్తూ ఉంటాడు, గతినంతా నడిపిస్తూ ఉంటాడు. ఆ గతుల్లో మనకు వచ్చినది మాఘమాసము.
ఈ మఘ మాఘ మఘము అంటేనే యజ్ఞము అని అర్థం. ఈ యజ్ఞాలను చేసే మాసం కాబట్టి దీన్ని మాఘమాసము అంటారు. కార్తీక మాసంలో మనం నదీ స్నానాలు చేస్తూ ఉంటాం. ఈ మాఘమాసంలో కూడా నదీ స్నానానికి ఆచరించాలి. కనీసం సముద్ర స్నానమైనా పౌర్ణమి నాడు చెయ్యాలి అంటారు. ఇవన్నీ ఎందుకు నిర్దేశించారు అంటే మనకి ఆరోగ్య శాస్త్రానికి. ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అంటారు. ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్య సూర్యభగవానుడు. ఆయన విశ్వము మొత్తానికి ఇవాళ దేవుడు లేడు అనేవాళ్ళు ఎవరైనా ఉండవచ్చు, కానీ సూర్య చంద్రులు లేరు అని చెప్పగలిగే వాళ్ళు ఈ ప్రపంచ పటంలో ఎవరూ లేరు. ఎందుకంటే అందరికీ కనిపిస్తున్నవాడు.
కనిపిస్తున్నారు కదా.
ఈ కనిపించటమే కాకుండా ఆయన శక్తి ఏమిటంటే ఆయన మూడు రకాల శక్తుల్ని భూమి మీదకి పంపిస్తూ ఉంటారు. తామస కిరణాలు, పోషక కిరణాలు, గోకిరణాలు అని చెప్పి మూడు రకాల కిరణాలను భూమి మీదకి వదులుతూ ఉంటారు. ఇదివరకు రోజుల్లో మనం ఉదయాన్నే లేచి సూర్యోపాసన చేసి సూర్య నమస్కారాలు చేసి ఆరోగ్యాన్ని పొందేవాళ్ళం. ఇవాళ కాలగమనంలో మనము అవన్నీ కూడా మర్చిపోయినాం. ఎందుకంటే ఆరోగ్యము మనిషి యొక్క లక్ష్యము ఆరోగ్యము, ఆనందము. ఈ ఆరోగ్యాన్ని మనం అశ్రద్ధ చేసాం. అయితే ఈ మాఘమాసంలో విశేషం ఏమిటి అంటే శుక్ల సప్తమి రోజు రథసప్తమి అంటారు. ఈ రథసప్తమి అంటే ఏమిటి? రథసప్తమి అంటే రథాలు వేసి బయలుదేరతాడా అని. అందుకనే సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెప్తాం.
అవును.
అంటే మనకి వారానికి ఏడు రోజులు ఉన్నాయి. ఆయన సప్తాశ్వము అంటే ఏమిటి? ఏడు గుర్రాలు అంటే ఏడు రోజులు. అంటే నిరంతర శ్రమజీవి ఆయన. నిరంతరము విశ్వాన్ని విశ్వపోషణ చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉంటే సూర్యభగవానుడు. ఆయన ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకమైన శక్తిని పుచ్చుకుని బయలుదేరుతూ ఉంటాడు. ఈ శక్తి మనకేమవుతుంది అంటే ఇప్పుడు శివరాత్రి దాటిన తర్వాత ఎండలు ముదురుతూ ఉంటాయి, భయం వేస్తూ ఉంటుంది. అబ్బా ఎండలుగా ఉన్నాయండి, బయటకు వెళ్ళలేకపోతున్నాం, బాగా చలి పుడు ఇదే చెమట వేస్తోందండి, స్నానాలు చేయాలనిపిస్తుంది, ఇలాంటి బాధలన్నీ ఉంటాయి. అయితే ఆరోగ్య శాస్త్రానికి ఏం చేశారంటే ఈయన అర్క ఆదిత్యుడు అంటారు. ఈ అర్కాదిత్యుడు కాబట్టి ఆ మాసంలో మనం ఏం చేస్తామంటే ఈ శుక్ల సప్తమి రోజున ఏడు జిల్లేడు ఆకుల్ని రేగు పళ్ళని ఇవి మన శరీరం మీద, భుజాల మీద, తల మీద, వీటి మీద పెట్టి మన స్నానం చేయాలి, అభ్యంగన స్నానం చేయాలి. ఎందుకు ఈ విధంగా చెయ్యాలి అంటే, ఇప్పటిదాకా చలిలో మగ్గి మగ్గి ఉండి ఎండల్లోకి బయలుదేరుతున్నప్పుడు ట్రాన్స్మిషన్ అంటే మనము ఒక చలిలోంచి ఒక ఎండల్లోకి వచ్చేటప్పుడు మన శరీరము దాన్ని తట్టుకునే శక్తి కావాలి.
ఓకే.
ఆ శక్తి కావటం కోసం అని చెప్పి చేసిన ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది ఆరోగ్య శాస్త్రాన్ని అనుభవించి, ఎందుకంటే ఇలా గనక మనం జిల్లేడు ఆకులు పెట్టి స్నానం చేసినట్టయితే మన శరీరం శక్తివంతమయ్యి ఆ సూర్యకిరణాల తాపాన్ని తట్టుకోగలుగుతుంది అనే విశేషాన్ని మనకు తెలియచేయటం కోసం సనాతన ధర్మం మనకి నిర్దేశించింది, ఈ విధంగా చెయ్యండి అని. మీరు ఒక ప్రశ్న వేశారు, గోవుకి దీనికి అసలు సంబంధం ఉందా రథసప్తమికి అని. అసలు అమృతత్వము కోసం అంటే అమృతము కోసం సుర అసురులు ఇద్దరూ కూడా ఏం చేశారు?
సాగర మదనం చేసి.
సాగర మథనం చేశారు. ఈ సాగర మథనంలో విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచటం కోసం అని చెప్పి ఆయన జగన్మోహిని అవతారం ఎత్తారు. దానిలో వచ్చిన విషాన్ని గరళకంఠుడు ఈశ్వరుడు తీసుకు స్వీకరిస్తే ఆ సమయంలో ఏదైతే ఈ దీనిలోంచి కామధేనువు, కల్పవృక్షము, తర్వాత ఐరావతము ఏవైతే దీని నుంచి ఉద్భవించినాయో, లక్ష్మి ఇవన్నీ ఉద్భవించాయి దాని నుంచి చివరిలో వచ్చింది అమృతం.
అవును
ఈ అమృతాన్ని స్వీకరించేటప్పుడు అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నవాడు సూర్యభగవానుడు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాడు ఆయన. ఆదిత్యులు ఎప్పుడూ ఉండేవారు, అంటే నాశనము లేనివాడు ఏదైనా ఉన్నదంటే సూర్యుడే. అందుకు సూర్యుడు ఏం చేశాడంటే, సూర్యుడు ఇంత కామధేనువు భూమి మీదకు వచ్చి ఇన్ని రకాల ఉపయోగాన్ని చేస్తుంది మానవాళికి, అయితే అంటే ఏంటంటే నాకు కూడా ఈ పుణ్యఫలం దక్కాలి అని సూర్యభగవానుడు అడిగాడు విధాతని. అంటే ఆయన అడిగితే ఈయనే అడిగాడు, నేను ఎందుకు అడగకూడదు అని చెప్పి ఈ మథనం చేసేటప్పుడు ఏదైతే అగ్ని నుంచి ఇవన్నీ పుట్టాయో అగ్నిదేవుడు ఏమన్నాడు, మరి ఆయనకే వాటా ఇస్తే నాకు మటుకు వాటా రావద్దా, నాకు కూడా వాటా కావాలన్నారు. అప్పుడు విధాత ఏం చేశారంటే, మనం ధనుర్మాసాల్లో మన ఇళ్ల ముందు గొబ్బెమ్మలు పెడతాం, ఆవు పెడతాం, ఇవన్నీ గోడ కొట్టి ఉంచుతాం.
అవును.
ఈ రథసప్తమి వచ్చే లోపల అవన్నీ తీసి దేశీయ గోవు పాలతో ఒక మనం ఇత్తడి గిన్నెలో పాలు పోసి ఈ పిడకలన్నీ అగ్నిని దానిలో పెట్టి అగ్నితో జ్వలింపచేసి ఆవు పాలు వేసి కొత్తగా వచ్చిన ధాన్యాన్ని దానిలో వేసి కొత్త బెల్లాన్ని వేసి మనం పాయసాన్ని వండుతాం. ఈ పాయసాన్ని వండుతూ మనము చిక్కుడు గింజల చిక్కుడు యొక్క వీటితో ఆ చిక్కుడు కాయలతో రథాన్ని చేసి ముగ్గులు వేసి ఈ యొక్క చిక్కుడు ఆకుల్లో ప్రసాదాన్ని సూర్యభగవానుడికిను అగ్నికి ఇస్తాం. అంటే ఏంటంటే అంతరార్థం ఏమిటంటే ఈ రథసప్తమిలో మనకు కావలసింది గోక్షీరం, కొత్త బియ్యం, బెల్లం. దీన్ని ప్రసాదంగా మనం స్వీకరించటం మూలాన మన ఆరోగ్యానికి రాబోయే ఏవైనా గనుక వ్యాధులు కానీ శక్తిని వచ్చే సూర్యశక్తిని తట్టుకునే శక్తి మనకి ప్రసాదించటం.
ఓకే,
సూర్యశక్తిని మనం సంప ఆయన శక్తి ఆ ఎండల్లో ఎక్కువగా ఉంటే ఆ వడగాలులు తగిలేయండి, ఆయన పనిపోయినాడండి అంటూ ఉంటాం. ఈ శక్తిహీనత కాకుండా శరీరంలో దాన్ని ధాతువుల్ని పుష్టింపజేసి ఆ యొక్క శక్తిని తట్టుకునే శక్తిగా ఈయన్ని తయారు చేయటం, నిలబడే శక్తి.
నిలబడే శక్తి
అంటే మనము పండగలు ఏదో కాలక్షేపానికి చేసుకోవటల్లా సనాతన ధర్మం ప్రతి దానిలోనూ ఆరోగ్య శాస్త్రాన్ని, ఆధ్యాత్మికతను ఈ రెండింటినీ కూడా మేళవింపచేసి, ఈ మేళవింపచేసింది సర్వ అంటే సర్వే జనా సుఖినో భవంతు సమస్త సన్మంగళాని సంతు అంటూ ఉంటాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. అలాంటి ఉద్దేశంతోనే ఇది హిందూ అంటే మన హైందవ సాంప్రదాయాలన్నీ కూడా మతానికి సంబంధించింది కాదు, అభిమతానికి సంబంధించినవి. అందరి యొక్క అభివృద్ధిని ఆకాంక్షించింది, అందరి ఆనందాన్ని ఆకాంక్షించింది. కాబట్టి ఈ యొక్క పండగలు వీళ్ళు ఎన్ని పండగలు చేసుకుని మాకు ఒకటే పండగ అనుకునే వాళ్ళందరికీ కూడా అందరూ చేసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఒక మతానికి, కులానికి, ప్రాంతానికి, దేశానికి కాదు, ప్రపంచ మానవాళికి, అన్ని జీవరాశులు కూడా.
అందరికీ కావాలి, అందరికీ కావాలి.
అంటే ఏంటంటే వాళ్ళ ఆవు మనకి ఇదైపోయి ఇవాళ గంగడోలు మోపురు ఉన్న ఆవులు కనపడతల్లా మనం జెర్సీ పాలతోనే ఈ విధంగా ప్రసాదాలు చేసుకుని మనం గనక చేస్తే దాని మూలాన ఫలితం రాదు, పాపం వస్తుంది. ఎందుకంటే అది పందికి గాడిదికి సంకరం చేసిన సంకర జాతి కాబట్టి. అటువంటి గోవుల పాలు కాకుండా దేశీయ గోవు పాలతో ఈ బియ్యాన్ని బెల్లాన్ని వండి దాని తద్వారా వచ్చే శక్తిని మనం నింపుకొని ఈ యొక్క కాలంలో దీ గతుల్లో ఆరోగ్యంగా ఉండటానికి మన ఋషులు మనకి నిర్దేశించిందే రథసప్తమి. అంటే సూర్య భగవానుడు ఆస్ ఈ ద్వాదశ ఆదిత్యుల్లో ఉండే ఈ శక్తివంతమైనది మొదలుగా మొదలవుతుంది. ఇక్కడి నుంచి గుర్రాలు వేసుకుని ఈయన ప్రజ్వలంగా బయలుదేరతాడు.
ఓకే.
మనకి కార్తీక మాసాల్లో సాయంకాలం పెందలాడే సూర్యుడు వెళ్ళిపోతూ ఉంటాడు.
అవును,
కానీ ఇప్పుడు ఈ వేసంకాలంలో చాలా టైం చాలా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఏడైనా కానీ సూర్యుడు అస్తమించాడు, కను కనబడుతూనే ఉంటాడు.
కనబడుతూనే ఉంటారు.
కాబట్టి అటువంటి శక్తిని, ఎందుకంటే ఇదంతా కూడా నేచర్కి కావలసిన, అంటే భూమండలంలో మనకి నీరు ఎనభై శాతము ఇరవై శాతం మాత్రమే భూమి ఉంది. ఈ నీరుని ఉపరితలంలో ఉండేవన్నీ కూడా ఆయన సముద్ర వాటర్నంతా కూడా పైకి ఆవిరిగా తీసుకెళ్ళి పునర్వైభవంగా తిరిగి మళ్ళా వర్షాకాలంలో జీవులకి ఆ ఉప్పు వాటర్ తీసుకెళ్ళి మంచినీరు చేసి మేఘమండలం తయారు చేసి మానవాళి అందరికీ చేస్తున్న ఇటువంటి ప్రాసెస్లో విశ్వం ఏదైతే ప్రాసెస్ చేస్తుందో ఇలాంటి వాటిల్లో మనం ఇలాంటి పండగలన్నీ జరుపుకుంటున్నాం.
మళ్ళీ
మనం హిందూ ధర్మాన్ని కాపాడాలి, గోవుని కాపాడుకోవాలి. గోవు ఉంటేనే ఇవాళ రథసప్తమికి మనం ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాం. కాబట్టి గోవు యొక్క ఇన్వాల్వ్మెంట్ ప్రతి పండగల్లోనూ, ప్రతి శాస్త్రాల్లోనూ, ఈవెన్ పద్దెనిమిది పురాణాల్లోనూ అంతర్లీనంగా వ్యాసుడు అన్ని చోట్ల కూడా గోవు యొక్క ప్రాముఖ్యతను తెలిపారు. కాబట్టి ఈ రథసప్తమికి గోవుకి అటువంటి సంబంధం ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై గోమాత.
ధన్యవాదాలు గురువుగారు.